సంక్రాంతి పండుగ సందర్భంగా కోడి పందాలు, బెట్టింగులు నిర్వహించిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని Alluru Tahsildar లక్ష్మీనారాయణ హెచ్చరించారు. ఆయన కార్యాలయంలో MPDO Rajinikanth, deputy tahsildar Praveen Kumar, ASA Venkateswarlu, EOPRD Penchala Veerendra, veterinary సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఎవరైనా Kodi Pandalu, బెట్టింగులు నిర్వహించినా, పాల్గొన్న అటువంటి వారిపై సెక్షన్ 10 Andhra Pradesh గేమింగ్ యాక్ట్ 1960 ప్రకారం క్రిమినల్ చర్యలు తీసుకునబడతాయని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ పండుగను ఆనంద వాతావరణ నడుమ నిర్వహించుకోవాలని ఆయన కోరారు.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు అల్లూరు మండలంలో మండల కమిటీతోటి ఈ రాబో సంక్రాంతి పండుగకు సంబంధించి కోడి పందాల నిర్వహణ మరియు పాల్గొనుట చట్టరీత్యా నేరము అనే అంశాల మీద ఈరోజు సమీక్షా సమావేశము నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో ఎంపీడీఓ గారు మరియు ఎస్హెచ్ఓ గారు మరియు వెటనరీ డాక్టరు మరియు యూఓపీఆర్డి గారుతో కలిసి మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రధానంగా అల్లూరు మండల ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఈ సంక్రాంతి పండుగను అందరూ ఆనందంగా ఉత్సాహంగా జరుపుకుందాము. ఇందులో భాగంగా మనము ఎటువంటి జంతు హింస చేయకుండా మన పండుగను మన సాంప్రదాయాలకు అనుగుణంగా నిర్వహించుకుందాము. దీంట్లో భాగంగా ఎవరైనా కోడి పందాలు నిర్వహించినా మరియు బెట్టింగ్లకు పాల్పడినా మరియు కోడి పందాల్లో పాల్గొన్నా కూడా చట్టపరమైన చర్యలు తీసుకొనబడుతుంది. సెక్షన్ 10 Andhra Pradesh గేమింగ్ యాక్ట్ 1974 ప్రకారము మరియు సెక్షన్ 34 జంతుహింస నివారణ చట్టం 1960 ప్రకారము వాళ్ళ మీద చట్టపరమైన క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆనందంగా పండగ జరుపుకోవాలి, కానీ జంతు హింసకు పాల్పడకుండా ఈ కోడి పందాలు నిర్వహించకుండా చూస్తారని అల్లూరు మండల ప్రజల్ని కోరుకుంటున్నాను. అందులో భాగంగానే ఈరోజు మనము మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం విలేజ్ లెవెల్లో కూడా పంచాయతీ సెక్రటరీని, విఆర్ఓని, అలాగే వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళని మరియు కానిస్టేబుల్ని కూడా అలర్ట్ చేసి విజిలెంట్గా ఉండి ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. చేయకుండా వాళ్ళ మీద చట్టపరమైన క్రిమినల్ యాక్షన్ తీసుకోవడానికి మనం ఈ మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రధానంగా ఏదైతే చట్టాలను ఉల్లంఘించి కోడి పందాలు నిర్వహించిన, బెట్టింగ్, గేమింగ్ ఇలాంటి వాటిల్లో నిర్వహించిన లేదా అందులో పార్టిసిపేట్ చేసినా కూడా మనకి వారి మీద సెక్షన్ 10 Andhra Pradesh గేమింగ్ యాక్ట్ 1960 కింద మనం వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఇందులో గ్రామాల్లో ప్రధానంగా విఆర్ఓని, పంచాయత్ సెక్రటరీని మరియు వెటర్నరీకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళని యాక్టివ్ చేసి వాళ్ళ ద్వారా అవగాహన కల్పించి ఇలాంటివి ఆ గ్రామాల్లో జరగకుండా మనం ముందస్తుగా చర్యలు తీసుకోవడానికి ప్రణాళికలు చేసుకోవాల్సి ఉంటుంది. కలిపి మనం ఒక కమిటీలాగా ఏర్పాటు చేసుకుని వాళ్ళ ద్వారా అవగాహన సదస్సులు నిర్వహించి గ్రామాల్లో ఎటువంటి కార్యక్రమాలు చేపట్టకుండా మనము చర్యలు తీసుకోవాలి. ఇందులో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఈ కోడి పందాల్లో నిర్వహించినా పాల్గొన్నా కూడా వాళ్ళ మీద శాఖాపరమైన మరియు క్రిమినల్ చర్యలు తీసుకొనబడుతుంది. కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారు దీని మీద 7వ తేదీన మీటింగ్ కండక్ట్ చేసి అందరికీ జిల్లాలో కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేస్తున్నారు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనము అన్నింటినీ పాటిస్తూ శాంతి భద్రతలు ఎక్కడ విఘాతం కలగకుండా జంతు హింస నివారణకి జంతు హింస ఎవరు పాల్పడకుండా మనము చర్యలు ఆపడానికి చర్యలు తీసుకున్నామని తెలియజేస్తున్నాం. మనకు ఒకసారి నేను 2:30కి ఒకసారి విఆర్ఓతో మీటింగ్ ఉంటుంది, చెప్తాను. అట్లాగే మీరు పిఎస్ఎల్కి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి.
మా ఎస్ఐ గారు.
సాయి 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 మీటింగ్లో ఉన్నా దాన్ని కట్ చేసి 2 గంటలు కదా. సరే. ఎంపీడీఓ గారు, ఎస్హెచ్ఓ, తహసీల్దారు మరియు ఈఓపిఆర్బి మరియు వెటనరీ డాక్టర్ ఉంటారు. వీళ్ళు నలుగురు. మనకి ఏది జరిగినా సరే వెంటనే మనం త్రూ మీ ద్వారా కానీ మన ద్వారా కానీ ఎస్హెచ్ఓకి మనం ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు కేసులు నమోదు చేయడం జరుగుతుంది.